హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న సర్న్ అయితే కనుక నిలిపివేయాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఈ సర్న్ అయితే కనుక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. దీనివల్ల భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న భారతదేశ ఇతర బంగ్లాదేశ్ వాసులు, అలాగే రోహింగ్యా ముస్లింలు లాంటి వారందరూ కూడా ఇప్పుడు ఈ సర్కు భయపడి తమ సొంత దేశాలకైతే కనుక తరలి వెళ్ళిపోతున్నారు. ప్రతి ఇంటికి పోలీసులు వెళ్ళి వారి యొక్క ఆధార్ కార్డు డీటెయిల్స్ చెక్ చేయడం వల్ల వీళ్ళు భయపడి అక్రమంగా నివసిస్తున్న కొన్ని లక్షల మంది అనే చెప్పుకోవచ్చు, వాళ్ళందరూ కూడా దేశం విడిచి వెళ్ళిపోతున్నారు. సో అలాంటి వారిని ఇలా ఇప్పుడు చెకింగ్ కూడా ఆపివేయాలి, సర్న్ అయితే ఆపివేయాలంటూ పిటిషన్లు అయితే దాఖలు చేశారు. నిజాన్ని చూస్తే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అయితే బహిరంగంగానే సర్ని వ్యతిరేకించింది. ఇక చూస్తే సుప్రీంకోర్టులో పిటిషన్లు కూడా దాఖలు చేశారు దేశవ్యాప్తంగా సర్ని నిలిపివేయాలంటూ. అయితే సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఏం జరిగింది చూస్తే, దేశవ్యాప్తంగా అమలవుతున్న సర్ ప్రక్రియను తక్షణమే ఆపాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో పిటిషనర్కు బిగ్ షాక్ తగిలింది. ఎన్నికల సంఘం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ అంశంపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. దేశంలో పలు రాష్ట్రాల్లో ఇప్పటికే సర్ ప్రక్రియ కొనసాగుతున్నందున ఈ దశలో దానిపై స్టే ఇవ్వడం సాధ్యం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అయితే ఈ పిటిషన్లపై వివరణ ఇవ్వాలని ఆదేశిస్తూ దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో రిప్లై దాఖలు చేయాలని సుప్రీంకోర్టు ఎన్నికల సంఘం ఈసీని ఆదేశించింది. దీంతో ఈ అంశంపై తుది నిర్ణయం కోసం కోర్టు తదుపరి విచారణను చేపట్టనుంది. ఇదిలా ఉంటే భారత ఎన్నికల సంఘం చేపట్టినటువంటి ఓటర్ల జాబితా ప్రత్యేక విస్తృత సవరణ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ తేదీలను ఖరారు చేసింది. ఎన్నికల ప్రక్రియకు సంబంధించి ఈ కీలక అంశాలపై సర్వోన్నత న్యాయస్థానం దృష్టి సారించింది. ఈ క్రమంలో కేరళ రాష్ట్రానికి సంబంధించిన పిటిషన్లు డిసెంబర్ 2న, తమిళనాడుకు సంబంధించిన పిటిషన్లు డిసెంబర్ 4న, పశ్చిమ బెంగాల్కి సంబంధించిన పిటిషన్లు డిసెంబర్ 9న విచారణకు జాబితా చేసింది. ఈ విధంగా పలు రాష్ట్రాల్లో ఓటర్ల జాబితా సవరణపై దాఖలైన సవాళ్లను సుప్రీంకోర్టు ఒకేసారి విచారణకు స్వీకరించడం ప్రాధాన్యత అయితే సంతరించుకుందనే చెప్తున్నారు. సో ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, ఎటువంటి పత్రాలు లేకపోయినా కూడా మేము భారతదేశంలో యథేచ్ఛగా నివసిస్తున్నాము అంటూ చాలా మంది ఇంటర్వ్యూస్లో అయితే చెప్తున్నారు. ఇప్పటికే తమ ఈ భారతదేశం వదిలి తమ సొంత దేశాలకు అయితే వెళ్ళిపోతున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సర్ని అయితే కనుక ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అనేది ఆలోచించాల్సిన విషయమే.